హలో, హాయ్, నమస్తే, welcome to Way two Media. నేను మరో మంచి న్యూస్తో నేను మీ ముందుకు వస్తున్నా. ఈరోజు మనం న్యూస్లోకి వెళ్ళినట్టయితే, స్థానిక ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తాం, విభజన చట్ట ప్రకారమే amaravathi కి నిధులు, కేంద్ర మంత్రి bjp రాష్ట్ర అధ్యక్షుడు నిన్న విలేకరుల సమావేశంలో వివరించారు. అలాగే స్థానిక ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో bjp ఒంటరిగానే పోటీ చేస్తుంది, కేంద్ర మంత్రి bjp రాష్ట్ర అధ్యక్షుడు kishanreddy స్పష్టం చేశారు. స్థానిక సమస్యలు ఎజెండాగా ఎన్నికలను ఎదుర్కొంటూ ఎదుర్కొంటామని చెప్పారు. ఆదివారం ఆయన మీడియాతో చిట్చాట్ చేశారు. కేంద్ర ప్రభుత్వం గ్రామాల అభివృద్ధికి ఇస్తున్న నిధులు, చేస్తున్న పనులు వివరించి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓట్లు అడుగుతామని పేర్కొన్నారు. bjp అధ్యక్షుడు పదవికి పోటీ చేసిన వాళ్ళు రెండుసార్లు పార్టీ క్రియాశీల సభ్యుడై ఉండాలని తెలిపారు. అయితే ఎమ్మెల్యే, ఎంపీగా గెలిచిన ఈటెల రాజేందర్కు ఈ నిబంధన వర్తించదని స్పష్టం చేశారు. విభజన చట్ట ప్రకారమే ఆంధ్రప్రదేశ్ రాజధాని amaravathi కి కేంద్రం నిధులు ఇస్తున్న ఇస్తుందని ఆయన చెప్పారు. నిన్న మీడియాతో చిట్చాట్ కార్యక్రమంలో పాల్గొన్న bjp రాష్ట్ర మన రాష్ట్ర అధ్యక్షుడు kishanreddy గారు నిన్న మీడియాతో చిట్చాట్ కార్యక్రమంలో పాల్గొన్నాడు. స్థానిక సంస్థలో మేము ఒంటరిగానే పోటీ చేస్తాం, మాకు ఎవరి పొత్తు వద్దు అన్నట్టుగానే ఆయన వివరించారు. ఎందుకంటే తెలంగాణలో bjp భారతీయ జనతా పార్టీ చాలా బలంగా ఉందని, యువతి యువకులు ప్రజలు అందరూ భారతీయ జనతా పార్టీకే సపోర్ట్గా ఉన్నారని, అలానే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చే ముందు ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమీ నెరవేర్చకపోవడం, అలానే ఉన్న సమస్యలను కూడా తీర్చకపోవడంతో దానిపై దానిపై సమస్యలపై పోరాడి మేము దాని విధంగా ప్రజల్లో సమస్యలకు తీసుకెళ్లి bjp పార్టీని స్థానిక సంస్థలలో జెండా ఎగరేసేలా మేము సక్రమంగా పనులు నిర్వహిస్తామని చెప్పి kishanreddy గారు ఈ సందర్భంగా వివరించారు. అలాగే మరో మంచి న్యూస్తో నేను మీ ముందుకు వస్తా. నేను మీ సురేష్. Way two Mediaని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.